గౌరవనీయులు మంత్రివర్యులు తుమ్మేటి సమ్మిరెడ్డి గారి చిత్రం.
మా నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి గారు అకస్మాత్తుగా మృతి చెందడం మాకందరికి కూడా దిగ్భ్రాంతి కలిగించింది. మరి మంచి ఆలోచన పరుడు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ ప్రాంతానికి రైతు సోదరులందరికీ కూడా సేవలందించి తనదైన శైలిలో చాలామందికి కూడా సహాయం సహకారం చేసిన వ్యక్తిగా మరి మా పార్టీలో కొద్ది రోజుల పాటు దూరమైనప్పటికీ సిద్ధాంత పరంగా కాంగ్రెస్ పార్టీ పరంగా నమ్ముకున్న వ్యక్తిగా ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ సందేశ్ అనే ఒక పత్రికను నడుపుతూ ఉన్నారు. అంటే అంత కమిటెడ్గా పనిచేసిన వ్యక్తిగా తుమ్మేటి సమ్మిరెడ్డి గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత రైతులకు మరింత సేవలు అందించాలనే ఒక దృక్పథంతో వారు ఎల్లప్పుడూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నవారు. మొన్న రైతు రుణమాఫీ విషయంలో కూడా గ్రామాలకు వెళ్తూ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది, ఎవరు కూడా ఆందోళన పడవద్దు, దశల వారీగా మరి రైతు రుణమాఫీ జరుగుతుంది అని రైతులకు ధైర్యం చెప్పిన వ్యక్తి సమ్మిరెడ్డి గారు.